హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పచ్చడిని పట్టామండి. మేము ఈ ఆవకాయ పచ్చడిని ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి ఆవకాయ పచ్చడి పడతాము. కొంతమంది వేడని మెంతిపిండితోనే ఆవకాయ పచ్చడి పడతారండి. ఆవపిండి మెంతిపిండి కలిపి పచ్చడి పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు ప్రతి సంవత్సరం మా అమ్మమ్మే పచ్చడి పడుతుంది. మా అమ్మమ్మ చేతి ఆవకాయ పచ్చడిని కొలతలతో సంవత్సరం అంతా నిల్వ ఉండేలా నోరూరించి ఆవకాయ పచ్చడిని ఎలా పట్టాలో చూసేయండి. ఆవకాయ పచ్చడికి ముందుగా మామిడికాయల్ని తెచ్చి పెట్టుకోండి. మామిడికాయలకు లోపల టెంక ముదిరి ఉండాలి. అలా అయితే పచ్చడికి కాయలు తయారైనట్టు. అలా ఉన్న కాయలు పచ్చడి బాగుంటుంది. పచ్చడికి మామిడికాయలు తెచ్చిన తర్వాత మామిడికాయలను ఒక టబ్లో వాటర్ పోసి వాటర్లో ఈ మామిడికాయలు వేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా half an hour to one hour మామిడికాయలు నీళ్ళల్లో అలా వదిలేయండి. ఆవకాయ పచ్చడికి కొన్ని ప్రత్యేకమైన కాయలు మాత్రమే ఆవకాయ పచ్చడికి వాడతారండి. మా సైడ్ అయితే కొత్తపల్లి కొబ్బరి, రసాలు, ఐజర్లు ఇలా కొన్ని పేర్లు పిలుస్తారు. వాటినే పచ్చడికి వాడతారు. మామిడికాయలకు సొనలా ఉంటుందండి. మామిడికాయలను ఇలా వాటర్లో వేయటం వల్ల ఆ సొనంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. అలాగే మామిడికాయలు కూడా కొంచెం గట్టి పడతాయంట. వన్ అవర్ తర్వాత మామిడికాయలను వాటర్లోంచి తీసి ఒక క్లాత్తో నీట్గా తుడిచి ఆరపెట్టుకోండి. ఆవకాయ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి మామిడికాయలకు తడి లేకుండా ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. తర్వాత పచ్చడికి మామిడికాయలను కట్ చేసుకోవాలి. మామిడికాయలను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. మామిడికాయను ఫస్ట్ రెండు ముక్కలుగా కట్ చేసుకుని దానిలో ఒక పార్ట్ తీసుకుని మళ్ళీ రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేము మామిడికాయలు కట్ చేయడానికి వాడుతున్న ఈ కత్తిపీటను మర కత్తిపీట అంటారండి. మా సైడ్ స్పెషల్గా మామిడికాయలు కట్ చేయడానికి ఈ కత్తిపీటనే వాడతారు. ఈ కత్తిపీట మామిడికాయలు కట్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. మామిడికాయలు కూడా చాలా త్వరగా కట్ అవుతాయండి. కట్ చేయడం మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మామిడికాయలను నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చడికి మామిడికాయలో టెంక జీడి కూడా తయారై ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా జీడి తయారైతే బాగుంటాయి కాయలు. మామిడికాయను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కకు టెంకకు పలచటి రేకులా ఉంటుందండి. దానిని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా తీసి పెట్టుకోవాలి. అప్పుడు ముక్కలు ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. మళ్ళీ చూపిస్తాను చూడండి. పలచటి రేకు లాంటిది ఉంటుంది టెంకకు. దానిని ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా తీసి పెట్టుకోవాలి. మామిడికాయను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ పలచటి రేకు తీస్తే చాలా టైం పట్టేస్తుంది. ప్రతి ముక్కకు తీయవలసి వస్తుంది. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పలచటి రేకులన్నీ తీసి ఒక క్లాత్తో మామిడికాయ ముక్కలను నీట్గా తుడిచి ఇలా పక్కన పెట్టుకోండి. మామిడికాయ ముక్కలను తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలను ఆవకాయ పచ్చడికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకోండి. ఆవకాయ పచ్చడికి మామిడికాయ ముక్కలు ఈ సైజు అయితే కరెక్ట్గా ఉంటాయండి. మామిడికాయ ముక్కలన్నీ ఈ సైజులో కట్ చేసుకున్నాము. ఆవకాయ పచ్చడికి మిగిలిన ప్రాసెస్ చేసుకునే లోపు మామిడికాయ ముక్కలను ఇలా ఒక క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకోండి. తేమ లేకుండా బాగుంటాయి ముక్కలు. మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఎన్ని ముక్కలు అయ్యాయో కొలుచుకోవాలండి. దానిని బట్టి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలను కొలవటానికి మేము మానికను తీసుకున్నామండి. మా సైడ్ దీన్ని మానిక అంటారు. ఇంకొంతమంది అడ్డా అని కూడా పిలుస్తారు. కొంతమంది కొంచెం లెక్కలో కూడా పట్టుకుంటారండి. ఈ మానికతో రెండు మానికలు అయితే ఒక కొంచెం అంటండి. మేము ఎప్పుడూ పచ్చడి పట్టుకునే విధంగా ఈ మానికతో కొలతలు చెప్తాను. ఇప్పుడు దీనితో మామిడికాయ ముక్కలు కొలుచుకుంటే ఈ మానికతో నాలుగు మానికల మామిడికాయ ముక్కలు అయ్యాయండి. నాలుగు మానికలు మామిడికాయ ముక్కలు అంటే కొంచెం లెక్కలో అయితే రెండు కొంచాల మామిడికాయ ముక్కలు. నాలుగు మానికల మామిడికాయ ముక్కలకు దీనితో ఒక మానిక కారం వేసుకోవాలి. కారం కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఆవకాయ పచ్చడికి కల్లుప్పుని సాల్ట్గా చేసుకుని పచ్చడికి వాడతాము. ఈ మానికతో ఒక మానిక కల్లుప్పుని తీసుకుని ఎండలో ఎండపెట్టి రోటిలో ఉప్పు కొట్టుకుంటాం మేము ఈ పచ్చడికి. కొలత మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ మానికతో నాలుగు మానికల మామిడికాయ ముక్కలకు ఒక మానిక కారం, ఒక మానిక కల్లుప్పుని తీసుకుని సాల్ట్గా చేసుకున్నాము. ఈ మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని ఒకసారి ఎన్ని ముక్కలు అయ్యాయో కొలుచుకుని ఒక క్లాత్ మీద ఇలా నీడలో ఆరపెట్టుకుని అప్పుడు ఈ ఆవకాయ పచ్చడికి కావలసిన వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు వీటి ప్రాసెస్ చూసుకోవాలి. నాలుగు మానికల మామిడికాయ ముక్కలకు రెండు కేజీలు వెల్లుల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి. వెల్లుల్లిపాయలను ఇలా పాయలు పాయలుగా వలుచుకుని ఎండలో ఎండపెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలను ఇలా ఎండలో ఎండపెట్టుకోవడం వల్ల వెల్లుల్లిపాయల పైన ఉండే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయ పైన ఉండే తొక్కను తీయకుండా చాలామంది వెల్లుల్లిపాయలను డైరెక్ట్గా వేసేస్తారండి. అలా వేయడం వలన పైన ఉండే తొక్క ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. మేము ఎప్పుడూ ఆవకాయ పచ్చడికి వెల్లుల్లిపాయల పైన ఉండే తొక్కను నీట్గా ఇలా తీసి పెట్టుకుని ఈ వెల్లుల్లిపాయలను ఆవకాయ పచ్చడిలో వేసుకుంటాము. వెల్లుల్లిపాయలను ముందుగా ఎండలో ఎండపెట్టుకోవడం వలన వెల్లుల్లిపాయ పైన ఉండే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇవి రెండు కేజీలు వెల్లుల్లిపాయలండి. వీటిలో ఒక కేజీ వెల్లుల్లిపాయలను తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకుని ఒక కేజీ వెల్లుల్లిపాయలను డైరెక్ట్గా వేసుకుంటాము. తర్వాత ఈ ఆవకాయ పచ్చడికి మంచి టేస్ట్ని, ఎంతో స్మెల్నిచ్చే ఆవాలను తీసుకోవాలి. మేము నాలుగు మానికల మామిడికాయ ముక్కలకు అర కేజీ ఆవాలు తీసుకున్నాము. పచ్చడికి మానిక ఎలా అయితే కొలత పెట్టుకున్నామో అలాగే బియ్యం కొలుచుకునే డబ్బాతో ఆవాలు, మెంతులు ఇలాంటివి కొలుచుకుంటాము. ఇది బియ్యం కొలుచుకునే డబ్బా. ఈ డబ్బాతో మెంతులు, ఆవాలు కొలుచుకుంటాము. ఈ డబ్బా కరెక్ట్గా పావు కిలో పడుతుంది. ఈ డబ్బాతో రెండు డబ్బాలు ఆవాలు తీసుకున్నాము. అరకిలో ఆవాలు అని చెప్పాను కదా, డబ్బా లెక్క చూసుకుంటే రెండు డబ్బాలు. మీ దగ్గర ఇలాంటి బియ్యం కొలుచుకునే డబ్బా లేకపోతే గ్లాస్ కొలత పెట్టుకోండి. మనం వాటర్ తాగే స్టీల్ గ్లాస్ ఒకటి తీసుకుని ఆ గ్లాస్తో కొలుచుకుంటే సరిపోతుంది. ఆ గ్లాస్ కూడా కరెక్ట్గా పావు కిలో పడుతుంది. అది కూడా చూపిస్తాను. నేను చూపించిన మానికతో నాలుగు మానికలు మామిడికాయ ముక్కలకు ఇలాంటి డబ్బా అయితే రెండు డబ్బాలు ఆవాలు, కిలో లెక్కనైతే అరకిలో ఆవాలు. బియ్యం కొలుచుకునే ఇలాంటి డబ్బా లేనప్పుడు వాటర్ తాగే ఇలాంటి ఒక గ్లాస్ తీసుకోండి. ఇలా ఒక పెద్ద గ్లాస్ తీసుకుంటే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ ఆవాలు తీసుకుంటే పావు కిలో లెక్క. ఇప్పుడు ఈ గ్లాసులో పోసి చూపిస్తాను చూడండి. ఈ డబ్బా ఆవాలు గ్లాసులో పోస్తే ఒక గ్లాస్ అయ్యాయి. కరెక్ట్గా పావు కిలో ఆవాలు లెక్క. గ్లాస్తో అయితే రెండు గ్లాసులు ఆవాలు తీసుకుంటే అరకిలో ఆవాలు. ఇలాంటి డబ్బాతో రెండు డబ్బాల ఆవాలు తీసుకున్న అరకిలో ఆవాలు. బియ్యం కొలుచుకునే డబ్బా లేని వాళ్ళు ఇలా గ్లాసుతో ఒక గ్లాసు ఆవాలు తీసుకుంటే పావు కిలో ఆవాలు వస్తాయి. బియ్యం డబ్బాతో కొలుచుకున్న పావు కిలో ఆవాలు వస్తాయి. ఇలా బియ్యం కొలుచుకునే డబ్బా లేని వాళ్లకు గ్లాసు అర్థమవుతుందని ఇలా గ్లాస్తో కూడా చూపించాను. ఆవాలు ఇలా కొలుచుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లో పోసి ఎండలో ఎండ పెట్టుకోవాలి. తర్వాత ఆవకాయ పచ్చడి కోసం మెంతులను తీసుకోవాలి. నేను మెంతులు పావు కిలో మెంతులు తీసుకున్నాను. పావు కిలో మెంతులు అంటే ఇంతకు ముందు చెప్పినట్టు డబ్బా లెక్కలో అయితే ఒక డబ్బా మెంతులు, అదే గ్లాసు లెక్కలో అయితే ఒక గ్లాసు మెంతులను తీసుకోవాలి. ఆవకాయ పచ్చడికి ఆవాలను ఎండలో ఎండపెట్టి ఆవాలను మిక్సీ పట్టుకుని ఆవపిండి రెడీ చేసుకుంటాము. అదే మెంతులను అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇలా ఒక డబ్బా మెంతులను తీసుకుని ఒక ప్లేట్లోకి కొలుచుకుని ఈ మెంతులను వేయించుకోవాలి. మెంతులను వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని పాన్లో వన్ స్పూన్ వేరుశనగ ఆయిల్ను వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మెంతులను వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయించుకోండి మెంతులను. మెంతులు మంచి కలర్ రావాలి. మెంతులను వేయించేటప్పుడు మంచి స్మెల్ రావాలి, అలాగే మంచి కలర్ కూడా రావాలి. అలా అయితే మెంతులు వేగినట్టు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెంతులు మంచి కలర్ రావాలి ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లార పెట్టుకోవాలి. ఈ మెంతులు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మెంతులు చల్లారేలోపు ముందుగా ఎండలో పెట్టుకున్న ఆవాలను మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మెంతులను కూడా మిక్సీ పట్టుకోండి. ఆవకాయ పచ్చడి కలుపుకోవడానికి ఇలా ఆవాలు మెంతులను మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇది ఆవపిండి, ఇది మెంతిపిండి. తర్వాత వెల్లుల్లిపాయలను ఒక కేజీ వెల్లుల్లిపాయలను తీసుకుని ఇలా కచ్చా పచ్చాక దంచుకుని ఇలా పక్కన పెట్టుకున్నాము. వెల్లుల్లిపాయలను ఇలా దంచుకోవడం వలన ఆవకాయ పచ్చడి టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మిగిలిన ఇంకొక కేజీ వెల్లుల్లిపాయలను వెల్లుల్లిపాయ పైన ఉండే రేకలను తీసి నీట్గా ఇలా ఒలిచి పెట్టుకున్నాము. తర్వాత ఆవకాయ పచ్చడికి వేరుశనగ ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పచ్చడిని ఎలా కలపాలో చూసేయండి. పచ్చడిని కలపడానికి ఇలా ఒక పెద్ద బేషన్ తీసుకుని ఈ బేషన్లో నాలుగు మానికలు మామిడికాయ ముక్కలకు ఒక మానిక కారాన్ని వేసుకోండి. తర్వాత ఉప్పు, పచ్చళ్ళ కోసం సాల్ట్ వాడతాం కాబట్టి ఈ మానికతో ఒక మానిక కల్లుప్పుని తీసుకుని ఎండలో పెట్టి రోటిలో దంచుకున్నాము. ఇలా దంచుకుంటే సాల్ట్ కూడా మాకు ఈ మానికతో ఒక మానిక సాల్ట్ వచ్చింది.
ఈ సాల్ట్ను కూడా ఇలా కారంలో కలుపుకోండి. మళ్ళీ ఒకసారి కొలత చెప్తాను. నాలుగు మానికలు మామిడికాయ ముక్కలకు ఒక మానిక కారం, ఒక మానిక సాల్టు. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండిని కూడా వేసుకోండి. ఆవపిండితో ఇలా పచ్చడి పెట్టుకుంటే దాని టేస్టే వేరు. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మెంతిపిండిని కూడా ఈ బేసిన్లో వేసేసుకోండి. ఆవపిండి మెంతిపిండి వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోండి. ఆవకాయ పచ్చడి పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి ఎక్కడ తడి తగలకుండా చూసుకోవాలి. తర్వాత రేకలు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఈ బేసిన్లో వేసేసుకోండి. ఇంకిప్పుడు ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అన్నీ కలిసేలాగా ఇలా ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఆవకాయ పచ్చడి పట్టేది మా అమ్మమ్మ. మాకు ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ ఆవకాయ పచ్చడిని ఇలాగే పడతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ చూపించిన ప్రాసెస్లో పచ్చడిని పట్టుకుంటే సంవత్సరం అంతా పచ్చడి నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడి కోసం మేము ఎప్పుడు వేరుశనగ ఆయిల్నే వాడతామండి. వేరుశనగ ఆయిల్తో టేస్ట్ బాగుంటుంది. ఆవకాయ పచ్చడి కోసం వేరుశనగ ఆయిల్ను స్పెషల్గా మిల్లు దగ్గర మిల్లు పట్టించుకున్నాము. ఇలా మిల్లు దగ్గర ఆడించుకుంటే పచ్చడికి బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకుని ముందుగా ఆ ఆవకాయ పచ్చడిని పెట్టుకునే జాడీలో కొంచెం ఆయిల్ను వేసుకోవాలి. తర్వాత పచ్చడి కోసం తీసుకున్న ఆయిల్లో ఒక కేజీ ఆయిల్ను ఒక గిన్నెలోకి ఇలా తీసుకుని ఆ ఆయిల్లో కొన్ని మామిడికాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఆయిల్లో మామిడికాయ ముక్కలను వేయటం వలన ముక్క కొంచెం గట్టి పడుతుంది. ఆయిల్లో వేసిన మామిడికాయ ముక్కలు కొన్ని కొన్ని తీసి ఇలా పక్కన బేషన్లో వేసి ఒకసారి కారం ఉప్పు కలిసేలా ఇలా కలుపుకుని వీటిని మళ్ళీ జాడీలో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకుని ఆయిల్లో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసి మామిడికాయ ముక్కలకు ఆయిల్ పట్టేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకుని బేషన్లో ఉన్న ఈ ఉప్పు కారంలోకి ఈ మామిడికాయ ముక్కలు వేసి ఉప్పు కారం పట్టేలాగా మామిడికాయ ముక్కలకు ఒకసారి బాగా కలుపుకొని ఈ మామిడికాయ ముక్కలను జాడీలో వేసుకోవాలి. ఆవకాయ పచ్చడికి తప్పకుండా మామిడికాయ ముక్కలను ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఇలా ఉప్పు కారంలో వేసుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడికి ఉప్పు కరెక్ట్గా ఉండాలండి. ఉప్పు తక్కువగా ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మామిడికాయ ముక్కలను ఆయిల్లో వేయటం, ఆయిల్లో వేసిన మామిడికాయ ముక్కలను ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి వెల్లుల్లిపాయలు కలిపిన ఈ మిశ్రమంలో వేయటం, ఈ మిశ్రమం అంతా మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుని జాడీలో వేసుకోవడం. ఆవకాయ పచ్చడికి ఇలా చేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ ఇలా జాడీలో వేసుకున్న తర్వాత మిగిలిన ఉప్పు కారం మిశ్రమాన్ని కూడా మామిడికాయ ముక్కల పైన జాడీలో వేసేసుకోవాలి. కారం అంతా ఇలా జాడీలో వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను ఆయిల్లో తడుపుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ను జాడీలో పైన వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు పైన ఒక హాఫ్ కేజీ ఆయిల్ వరకు పైన ఇలా వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన ఆయిల్ను మూడో రోజు పచ్చడి కలుపుకునేటప్పుడు వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత జాడీకి మూత పెట్టేసి మూడు రోజులు అలా ఉంచాలి పచ్చడిని. మూడో రోజు మళ్ళీ పచ్చడిని ఆయిల్ పోసి కలుపుకోవాలి. మూడవ రోజు ఆవకాయ పచ్చడిని ఇలా ఒక పెద్ద బేషన్లో వేసుకుని కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడి ఉప్పు తక్కువగా ఉంటే పచ్చడి పాడైనట్టు మూడో రోజుకి మనకు తెలిసిపోతుంది. పచ్చడిలో మాకు ఉప్పు కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు మూడో రోజుకు పచ్చడి కలుపుకునేటప్పుడు పచ్చడిని ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువగా ఉంటే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మిగిలిన త్రీ కేజీస్ ఆయిల్ను కూడా పచ్చడిలో పోసి మూడో రోజు ఇలా కలుపుకోవాలి. నేను చూపించిన పచ్చడి క్వాంటిటీకి ఫోర్ కేజీస్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. పచ్చడిని ఇప్పుడే ఆయిల్ అంతా కూడా ప్రతి ముక్కకు పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడిని చూసారా, మూడో రోజుకి మంచి కలర్తో ఎంత బాగుందో. ఈ ఆవకాయ పచ్చడికి కారాన్ని రోటిలోనే కొట్టించుకుంటాము. పచ్చడంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిని కొంచెం కొంచెంగా జాడీలో వేసుకోవాలి. పచ్చడిని జాడీలో వేసుకునే ముందు జాడీలో కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కొంచెం పచ్చడిని తీసుకుంటూ జాడీలో వేసుకోండి. పచ్చడిని ఇలా జాడీలో వేసుకున్నప్పుడే కొంచెం పచ్చడిని వేరుగా తీసి పెట్టుకోండి. ఆవకాయ పచ్చడి అంతా ఇలా జాడీలో వేసుకున్న తర్వాత జాడీని చుట్టూ నీట్గా తుడుచుకుని జాడీకి మూత పెట్టేసి ఏదైనా ఒక క్లాత్ను పైన కట్టుకోండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే నోరూరించి ఆవకాయ పచ్చడి రెడీ. మాకు ప్రతి సంవత్సరం ఆవకాయ పచ్చడిని మా అమ్మమ్మ ఇలాగే పడతారండి. మేము చూపించిన ప్రాసెస్లో ఆవకాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చూడండి. అమ్మమ్మ చేతి ఆవకాయ పచ్చడి తర్వాత అమ్మమ్మ చేతి గోరుముద్దలు కూడా తింటున్నాము. ఆవకాయ పచ్చడిని రైస్లో కలిపిన తర్వాత చూసారా కలర్ ఎంత బాగుందో. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. Thank you for watching.